కట్ చేస్తే.
కట్ చేసేదా?
ఓకేనా? మాట్లాడు. అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా బీజేవైఎం ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలో గౌతమ్ గారు బీజేవైఎంలో జాయిన్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఆయన్ని పార్టీలోకి, యూత్ వింగ్లోకి ఆహ్వానిస్తూ ఆయన్ని కండవా కప్పి సాదరంగా బీజేవైఎంలోకి, బీజేపీ పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుందన్నమాట. సో ఈ సందర్భంగా గౌతమ్ గారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఆయనకి కండవా కప్పడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. నా పేరు గిద్దలూరి మనోజ్ కుమార్, బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు గూడూరు పట్టణంలో పట్టణ అధ్యక్షులు బీజేవైఎం శివశంకర్ గారి ఆధ్వర్యంలో మన గౌతమ్ గారు అయితే బీజేవైఎం బీజేపీ పార్టీలోకి రావడం జరిగింది. ఆయన్ని సాదరంగా ఆహ్వానించి కండవా కప్పి పార్టీలోకి ఆహ్వానించాము. అయితే గౌతమ్ గారు గతంలో కూడా విద్యార్థి సంఘంలో పనిచేశారు. ఇప్పుడు యువత యొక్క సమస్యలు పరిష్కరించాలని, రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశంతో గౌతమ్ గారు బీజేవైఎంలోకి రావాలి, నేను యూత్ యొక్క సమస్యలు పరిష్కరిస్తాను, అదే ప్రజా సమస్యల మీద పోరాడతానని చెప్పడం జరిగిందనమాట. ఆయన్ని ప్రత్యేకంగా ఆహ్వానించి కండవ కప్పి ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించాం. ఆయన కూడా బీజేవైఎంలో అదేవిధంగా పనిచేసి యూత్ యొక్క సమస్యలు పరిష్కరించాలని, ప్రజా సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా ఉన్నత స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది.
నా పేరు పచ్చవా గౌతమ్. నేను ఈరోజు బీజేవైఎం మన రాష్ట్ర అధికార ప్రతినిధి మనోజ్ అన్న గారి ఆధ్వర్యంలో మరియు శివశంకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు చేరడం జరిగింది. అదేవిధంగా బీజేవైఎం మరియు యువత అందరి సమస్యలను నేను తీరుస్తానని, అదేవిధంగా మేమందరం రాబోయే భవిష్యత్తులో ముందుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు శివశంకర్, బీజేవైఎం టౌన్ ప్రెసిడెంట్ గూడూరు. ఈరోజు గౌతమ్ గారు బీజేవైఎంలో చేరడం చాలా సంతోషకరం. గిద్దలూరు మనోజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో సమక్షంలో చేరారు. ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.